జనులారా. కాత్యాయని నుత కమలాపతికి నృత్యము సేయుచు విదెలార ఈ సత్యదేవునకు మంగళ రసరంగన జనులారా. నైవ సౌఖ్యమను నడవిల శౌనకుడాదిగలరు ఋషులు ముతులు జేసిరపుడు మతులు వాంఛతో వ్రతము పుణ్యమతులు శ్రద్ధచ స్వామి నారదుకు తామునుడౌనని నేమముతో భువి నేర్పరచిన ఈ సత్యదేవునకు మంగళ రసరంగన జనులారా. సకల లోకములు సంచరించుచును సరగుణ నారదుడు వచ్చెను భూలోకంబతడు జనుల దుఃఖము వినిగనులు చింతతో అకట నుంచి జని హరిని వేడుకత వినుమని భువిలో ప్రకటన చేసిన సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. గోధుమ చూర్ణము శర్కర ఘృతము ప్రసాదములను చేర్చి దధి మధు క్షీరములొనగూర్చి కదలి ఫలాదులు జత చేర్చి భక్తి చమోదముతో వ్రతమునరజేసి ఆ మధుసూదనకు ప్రసాదమునర్చిన సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. కాశీపురినొక అతి దరిద్రుడు ధరణీశుడు తాను సతీసుత పోషణార్థమును భిక్షమునడిగి వాసిగాను ఇసకియు ఆశత వ్రతమును చేసిన దయతో వాసవ సంపద భూసుర కొసగెను సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. పొట్ట కొరకునొక కట్టెల వాడటు దిట్టముగను వచ్చి కాశీ పట్టణంబుజొచ్చి వ్రతకథ అట్టేనుచు మెచ్చి నిష్టచ కష్టమూల్యమున వ్రతము శాయ సంతృష్టము వానికభీష్టములిచ్చిన సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. వ్రతము శాయదలచీయులు కాముకుడతివ యుక్తముగను నదీ తటమతిరయమున జనెను శ్రద్ధచ వ్రతము శాయగాను మెచ్చియు అతి కరుణాతో రతిపతి జనకుడు ధనపతి సిరులను క్షితిపతి కొసగెను సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. వనితా రత్నము కలిగిన సాధువు వ్రతము చేతున నేను కళావతి జననమొందగాను వ్రతమెప్పుడైన చేతున నేను మరచిన వాని చోరుడని మానవ పతిచే గాని శ్రమల జేల్ఖానల నుంచిన సత్యదేవునకు మంగళమనరే సరంగన జనులారా. లీలావతి తన సుతను గూడి భువి మేలు విడచియును బహు కష్టాలు జెందుచూను వ్రతమును చాలా భక్తితోను చేసిన జాలి నొంది భూపాలు కలలో తన లీల జూపి బందశాలను విడచిన దేవునకు మంగళమనరె సరంగన జనులారా. వైశ్యులు నరగుచు నావలోన తమ వస్త్రుశయము నుంచి దండెరు దెంచి వార్నిగాంచి తరణిలో ఏమటంచు నెంచి అడిగిన హస్యము తోల తలాకుల నగవిని స్వార్థము లేదని శపించిన ఈ దేవునకు మంగళమనరె సరంగన జనులారా. మణమాలంతయు మాయమాయనని మామగారు అనగా అల్లుడు మారు వచనమివగా యతీశాపంబు దగిలెననగా వినుమిక అనుమానింపక హరిని స్తుతించిన చను మీ ధనమును కనియ ధరణియను సత్యదేవునకు మంగళమనరె సరంగన లారా. ఉరత దూతనంపగను జూచి కళావతి దునికి పడుచు లేచి వ్రతమును ప్రీతి తోడజేసి ప్రసాదము నాతి వదలివేసి వేగిర మాతతో గూడియు మానిని రాగను గాత చెనావను గంగలో ముంచిన సత్యదేవునకు మంగళమనరె సరంగన జనులారా. ఉరతాడన చే దూత ఉరతాడన చే పరిపరి విధముల విరహమాపుననుచు హాయని ధరణి పైన పడుచు ప్రాణము వరునికిస్తుననుచు నురుకగ తరుణి ప్రసాదము త్వరగా గ్రహించితే మరల వస్తే నీ మగడగు పడునని సత్యదేవునకు మంగళమనరె సరంగన జనులారా. కుంభిని తుంగధ్వజుడు వెటకు విపినంబున కరుదెంచి అరివ్యాఘ్రంబులాను దృంచి యదు బృందంబుల నటుగాంచి ప్రసాదము జృంభనమున త్యాగంబు రాజు దానంబు సుతుల నాశనంబు నర్చిన సత్యదేవునకు మంగళమనరె సరంగన జనులారా. వంచన చేమది నెంచి ప్రసాదము వదలుటెందుకనియు చనే ప్రార్థించి నడిగి తినను తప్పు క్షేమించి బ్రోవుమనెను. వేడిన సంచిత ద్రవ్యము సతీసుతుల దయయుంచి మరల కరుణించిన దొరికెను సత్యదేవునకు మంగళమనరె సరంగన జనులారా. దక్షిణ కాశీలో నివసించిన కమలాక్షుడనేననెను జగములు కుక్షిలోన నుంచన్ దాసుల రక్షించు కొనుచు వాంఛత లక్ష్మణాగ్రజుడు అక్షయమిచ్చియు పక్షి నెక్కినర పాలన చేసిన సత్యదేవునకు మంగళమనరె సరంగన జనులారా. లక్ష్మీ రమణ స్వామి జయల.